మహిమ కలిగిన యేసయ్య నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృపతో నేను మీ సిస్టర్ అంజలి. మనం జీవిస్తున్న ఈ పాపపు లోకంలో మన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ అనుదిన జీవితంలో ముందుకు సాగడం ఎలా? మనం లోకంలో జీవిస్తున్నాం కాబట్టి కలిసి చదువుకోవాలి, కలిసి పనిచేయాలి, కలిసి నడవాలి, కలిసి బ్రతకాలి కూడా. మరి వీటన్నిటి మధ్యలో మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటే అది మానవ శక్తితో అసాధ్యమండి. తామర పువ్వు బురదలో ఉన్నప్పటికీ అది పరిమళించి ఉన్నంతకాలం ఆ మురికి దానికి అంటుకోకుండా ఎలా అయితే పరిశుద్ధంగా ఉంటుందో, అలాగే మనం ఉదయం లేచి మార్నింగ్ నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చే వరకు మనం పాపాన్ని, లోక ఆశల్ని జయించాలి అంటే ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడి ప్రార్థనా జీవితం కలిగి వాక్యం అనే రెండంచులు కలిగిన ఖడ్గాన్ని చేత పట్టుకున్నప్పుడు మాత్రమే ఆ పరిశుద్ధ జీవితం నీ సొంతమవుతుంది. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవించాలని ఆశపడతావో అపవాది నిన్ను ఆటంకపరచడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. వాడు వంద మార్గాల్లో వచ్చినా నీతి మాత్రం ఒకటే మార్గం, వాక్యమనే జీవపు మార్గం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కటి మాటను నేను మీకు అందించాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిశుద్ధ ఈ ప్రయాణంలో వాక్యమనే ఖడ్గంతో పోరాడుతూ ముందుకు సాగిపో. అలా నువ్వు చేయగలిగితే నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసే అవసరమే నీకుండదు. ఆమేన్. అందుకే నేను ఎప్పుడూ ప్రతి వీడియోలో చెప్పే ఒక మాట, దేవుని కృపతో ఏదో ఒకటి చేసి చూపించండి. ఎలా అంటే ఈ ప్రపంచం మీరు చేసినట్లు చెయ్యాలి అనిపించేలా. Keep smiling. God bless you.